Hi girls, this is Murali. Welcome to Indian Forces Telugu YouTube channel. మేము వరంగల్ నుంచి ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. మేము ఇక్కడికి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడానికి గురించి మేము ఇక్కడ eturnagaram వచ్చాము. ఇక్కడ మేము ఉండే ప్లేస్ ఇది. ఇక్కడ చూడొచ్చును, తెలంగాణ డిస్టిక్ ఇది. ఇదేంటంటే క్రీడా ఓన్లీ ఇక్కడ గేమ్స్ గురించి ఎడ్యుకేషన్ ఉంటుంది, కానీ ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ గేమ్స్ గురించి ఇది ఈ స్కూల్లో మేము ఉండేది ఈ పక్కన ఇది కూడాను హాస్టల్ అని. ఇవన్నీ గురుకుల పాఠశాలలు, నెక్స్ట్ గిరిజన సంరక్షణ కేంద్రములు ఇవన్నీ తెలంగాణతో చాలా బాగా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ ప్రభుత్వం మాత్రం పిల్లలకి చాలా ఎక్సలెంట్గా మొదలు అంటే నా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఫెసిలిటీస్ అయితే పిల్లలకి చాలా ఉన్నాయి. ఇది కూడా అండి, ఇది ఎంత హై స్కూల్ చాలా పెద్దవి ఇవన్నీ. మేము చదువుకున్నప్పుడు ఏమీ లేవు. ఇక్కడ చూడండి, ఓన్లీ ఇక్కడ స్పోర్ట్స్, వాలీబాల్, ఫుట్బాల్ ఎనీ అండి, మొత్తం మన స్పోర్ట్స్ ఇక్కడ చాలా ఎంకరేజ్ కూడా చేస్తుంటారు పిల్లలకి. చూడొచ్చు, ఇతను ఇక్కడ ఉన్న పిల్లలందరూ నేషనల్, ఇంటర్నేషనల్ స్టేట్ ప్లేయర్స్ అంతను మీరు ఇక్కడ చూడొచ్చును. మేమంటే ఇక్కడ జస్ట్ ఎంత తెల్లవారు మేము వాకింగ్ చేసి నెక్స్ట్ ఈ గ్రౌండ్లో కొంచెం ఎక్సర్సైజ్ చేయడానికి మేము వస్తాము. వీళ్ళు కూడా మాకు టీచర్స్ వీళ్ళందరూ కొంచెం ప్రోత్సహిస్తారు, మీరు కూడా చేయండి సార్ అని అంటుంటారు. మేము ఇది కూడా వీళ్ళు గ్రౌండ్ ఇది. ఇక్కడ నుంచి మా పక్కనే మాది బిల్డింగు. ఇదంతా ఈ స్కూలు అంటే క్రీడా ప్రాంగణం ఇదంతా. వాళ్ళకి ఇదంతా హాస్టల్ పిల్లలది, ఇది హాస్టల్ ఇది. ఆ పక్కది ఉన్నది ఈ స్కూలు. ఇక్కడే భోజనాలు, నెక్స్ట్ పరేడ్ గ్రౌండ్. మేమైతే జస్ట్ మేము అంటే వాకింగ్కి వెళ్ళాము. మేము అదే రన్నింగ్ చేసుకుని ఫైవ్ కిలోమీటర్ ఇక్కడికి వచ్చేసి ఈ గ్రౌండ్లో మేము రోజును ఎక్సర్సైజులు ఇవన్నీ చేస్తుంటాము.
ఇక్కడ ఏంటంటే అలా ఏదైనా.
వీళ్ళు కూడా మాకు చెప్తుంటారు అక్కడ ఉన్న టీచర్స్. ఇక్కడ నుంచి మనము అలాగా ముందుకు వచ్చి చూడండి, అన్ని క్రీడలు అండి, ఒకటి కాదు. Javelin throw, football, volleyball, cricket సమస్తం అండి. ఇక్కడ చాలా బాగుంటుంది. ఇక్కడ ఇది ఇంటర్నేషనల్ ఇది గ్రౌండ్ అట. ఇక్కడ అన్నీ కూడా నేర్పిస్తారు, ఎట్లా ఆడాలి చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వాళ్ళందరికీ ఎట్లా మనం వాలీబాల్ పట్టుకోవాలి ఏమిటి అనేది వాళ్ళకి. వీళ్ళు చాలా బాగా ఆడుతున్నారండి ఇక్కడ వాలీబాల్ అయితే ఎక్సలెంట్గా ఆడుతున్నారు పిల్లలందరూ, చిన్నపిల్లలు కానీ. సో ఏంటంటే బాగా ఇక్కడ మన టీచర్స్ అక్కడ చూడొచ్చును.
ఇక్కడ కెరాటీ నేర్చుకుంటున్నారు. కెరాటీ మొత్తం అన్నీ ఉన్నాయండి. ఇది అని అది లేదు, మొత్తం అన్ని గేమ్స్ కూడా ఇక్కడ ఉన్న గేమ్స్, ఓన్లీ గేమ్స్ సంబంధించినది గిరిజన గురుకుల పాఠశాల. ఇక్కడ ఎవరైనా మీకు అవగాహన ఉంటే మీ పిల్లలకు కూడా ఇక్కడ తీసుకొని రావచ్చును. ఇక్కడ జాయిన్ చేయవచ్చును, ఫ్రీ అయిన అండ్. ఇది మేము ఉండే ప్లేస్ అండి. మాకు ఇక్కడ ఒకటంటే eturnagaram కలెక్టర్ గారు మాకు ఇక్కడ ఇచ్చారు. ఇది చూడడానికి చాలా బాగుంటుంది, కానీ అన్నీ కూడా బాగానే ఉన్నాయి. చూడడానికి చాలా బాగుంటుంది. లోపల కూడా అంతే హాస్టలేనండి ఇదంతాను. హాస్టల్లో మాకు ఇక్కడ ఉండడానికి ప్లేస్ ఇచ్చారు. ఇది కూడా అండి. ఆ లోపలికి వెళ్తే మెస్సు. ఇక్కడ మేము పైన ఏంటంటే ఉంటాము. ఇది కూడా మేము ఉండే ప్లేస్ ఇదంతాను. చాలా బాగుంటుంది. ఎవరైనా ఎప్పుడైనా మా వాళ్ళు అందరూ వస్తూనే ఉంటారండి. ఇదే ప్లేస్ అట ఇస్తారట. మేము విజయవాడ టెన్ ఎన్డీఆర్ఎఫ్ నుంచి వచ్చాము. ఇది కూడా మేము ఉండే రూములు ఇవి. ఇక్కడ ఏంటంటే ఇది హాస్టల్ ఒకటి రెండు బెడ్లు ఉంటాయి, ఒక్కొక్క దగ్గర రెండు బెడ్లు ఉంటాయి. అట్లాగే మేము ఫ్యాన్లు అయితే ఎక్కువ లేవండి, రెండే ఫ్యాన్లు. పాపం పిల్లలు ఎట్లా ఉంటారో మనకు తెలియదు. మాకైతే మరి అలవాటు అయిపోయిందండి. మేము బయటకు వస్తాం కాబట్టి ఉండవలసి వస్తుంది తప్పనిసరి. ఇక్కడ వరదలు ప్రజలకి హెల్ప్ చేయాలంటే మరి బాగా తప్పదు. ఇక్కడ ఉండవలసి మేము ఉంటాము. ఇదంతా వాళ్ళ ఈ క్రీడా ప్రాంగణమేనండి. అటువైపు వెళ్తే అటు గర్ల్స్ క్రీడా ప్రాంగణము, ఇటువైపు వస్తే బాయ్స్. ఇది మధ్యలో ఇది బిల్డింగ్ ఉంటుంది. ఇది ఏంటంటే ఎవరైనా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానీ ఎవరైనా వచ్చినప్పుడు ఇదైతే యూజ్ చేస్తారట. ఇక్కడ వర్షం చాలా ఇప్పుడు ఎక్కువగా పడుతుంది, కానీ మేము ప్రోగ్రామ్ మాకు షెడ్యూల్ ఉంది, ప్రోగ్రామ్ మేము చేస్తున్నాము. ఏదైనా ప్రాబ్లం అంటే మేము వెళ్తూనే ఉంటాము. వాళ్ళకి ఎక్కడైనా వరదలు వచ్చేటప్పుడు ఎవరైనా మధ్యలో ఉండేటప్పుడు వాళ్ళకి కాపాడడానికి కూడా మేము వెళ్తూనే ఉంటాము. నెక్స్ట్ ఈ ప్రోగ్రామ్ కూడా చేస్తున్నాము. ఈ వీడియో మీకు మంచిగా అనిపిస్తే, ఇట్లాంటివి ఎన్ని వీడియోలుగా చూడాలనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. నెక్స్ట్ ఇక్కడ చూడవచ్చును, వీళ్ళు ఏంటంటే సోలార్ తోటి మొత్తం అన్ని లైట్స్ ఇవన్నీ. ఇక్కడ సిస్టమ్ మొత్తం చాలా బాగున్నది. ఇక్కడ కరెంట్ మనకి సేవ్ అవుతుంది. సోలార్ సిస్టమ్ అని అంటుంది ఇక్కడ. ప్రతి బిల్డింగ్ పైనకి వెళ్తే అక్కడ సోలార్ సిస్టమ్ అనేది ఉంటుంది. మేము ఉండేది ఇది. ఒకరికి ఒక్కొక్క మంచము, ఇద్దరికి ఉన్న ఒక్కొక్కరు ఇష్టం మన ఇష్టము, ఎవరైనా పెట్టుకోవచ్చును. ఇవన్నీ మాకు ఈ వీడియో వాచ్ చేసినందుకు thank you very much.